జాన్వీ కపూర్ మరియు సిద్ధార్థ్ మల్హోత్రా జంటగా నటించిన పరమ్ సుందరి సినిమా ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదలైంది. ఫైండ్ my soul mate అనే యాప్ ద్వారా ప్రారంభమయ్యే ఈ సినిమా కథ ఎలా సాగుతుందో చూద్దాం. జాన్వీ కపూర్, సిద్ధార్థ్ మల్హోత్రా జంటగా తెరకెక్కిన బాలీవుడ్ cinema Param Sundari. Mad Dog Films బ్యానర్పై దినేష్ విజన్ నిర్మాణంలో తుషార్ జలోటా దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. పరమ్ సుందరి నేడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన రిలీజయింది. కేవలం బాలీవుడ్ సినిమాగా హిందీ వర్షన్ మాత్రమే రిలీజయింది. కథ విషయానికొస్తే, తండ్రి తన బిజినెస్లను చూసుకోమ్మని చెప్పినా పరం స్టార్టప్స్ పెట్టి సక్సెస్ అవ్వాలనుకుంటూ ట్రై చేస్తూ ఫెయిల్ అవుతూ ఉంటాడు. ఈ క్రమంలో ఓ వ్యక్తి ఫైండ్ my soul mate అనే యాప్ గురించి చెప్పి మన సోల్ మేట్ని ఈ యాప్ ద్వారా వెతుక్కోవచ్చు అని చెప్తాడు. ఈ ఐడియా నచ్చడంతో దాన్ని మరింత డెవలప్ చేయడానికి తండ్రిని ఐదు కోట్లు అడుగుతాడు పరం. ఇప్పటికే అతనిపై ఇన్వెస్ట్ చేసి లాస్ అయిన పరం తండ్రి ఫస్ట్ ఆ యాప్ వాడి నీ సోల్ మేట్ని పట్టుకో, అప్పుడు నేను ఇన్వెస్ట్ చేస్తాను అంటాడు. దీంతో ఆ యాప్ను ఉపయోగించి అందులో ఎంటర్ చేసిన డీటెయిల్స్ ప్రకారం వంద శాతం మ్యాచ్ అయిన సుందరి అనే అమ్మాయి కేరళలో ఉంది అని తెలుస్తుంది. ఆమె తన సోల్ మేట్ అవుతుందా లేదా అని పరం తన ఫ్రెండ్ జగ్గుతో కలిసి కేరళకు వెళ్తాడు. సుందరి పేరెంట్స్ చనిపోవడంతో తన చెల్లితో కలిసి ఉంటూ తన ఇంటిని హోమ్ స్టేగా మారుస్తుంది. దీంతో పరం, అతని ఫ్రెండ్ ఆ హోమ్ స్టేలోనే దిగుతారు. పరం సుందరికి మెల్లిమెల్లిగా దగ్గరవుతాడు. కానీ పరంకి ఆల్రెడీ వేణుతో పెళ్లి ఫిక్స్ అయిందని తెలుస్తుంది. అలాగే ఆ యాప్లో డీటెయిల్స్ సుందరి చెల్లి ఎంటర్ చేసిందని తెలుస్తుంది. మరి పరం సుందరిని నిజంగా ప్రేమిస్తాడా? సుందరి పెళ్లి ఎవరితో జరుగుతుంది? ఆ యాప్ వర్కౌట్ అవుతుందా? పరంకి తండ్రి ఇన్వెస్ట్ చేస్తాడా? కేరళలో పరం ఎదుర్కొన్న ఇబ్బందులేంటి? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. అర్జున్ చక్రవర్తి Movie Review. కబడ్డీ ఆట బ్యాక్ డ్రాప్లో ఎమోషనల్ కథ. నార్త్, సౌత్ లవ్ స్టోరీలు గతంలో కొన్ని సినిమాలు వచ్చాయి. ఇది కూడా అదే కోవలోకి చెందింది. కథ పరంగా అయితే ఒక అబ్బాయి అమ్మాయి ఉండే చోటికి వెళ్లి ఆమెతో ప్రేమలో పడి, అక్కడ వాళ్లకు దగ్గరై ఆమెని పెళ్లి చేసుకోవడం. ఇలాంటివి తెలుగులోనే ఓ వంద సినిమాలు వచ్చి ఉంటాయి. అయితే కథ లీడింగ్ పాయింట్ ఓ యాప్ అంటూ కొత్తగా తీసుకున్నారు. ఫస్ట్ హాఫ్ అంతా హీరో బిజినెస్ గురించి, కేరళకు వెళ్లి అక్కడ హీరోయిన్తో ప్రేమలో పడటం సాగుతుంది. ఇంటర్వెల్కి ఆల్రెడీ సుందరికి వేరే వాళ్లతో పెళ్లి ఫిక్స్ అయిందని తెలియడంతో తెలియడంతో నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఆసక్తి నెలకొంటుంది. సెకండ్ హాఫ్ అంతా రొటీన్.
హీరోయిన్, పెళ్లి చేసుకోబోయే అబ్బాయి కలిసి ఉండటం చూసి హీరో బాధపడుతూ ఉండటం. ఈ సీన్స్ అన్ని చాలా సినిమాల్లో చూసేశాం. చివరకు హీరోయిన్ హీరోని ఎలా పెళ్లి చేసుకుంటుంది అనేది కూడా రొటీన్ డైలాగ్స్తో కాస్త కామెడీ పెట్టి లాగించేశారు. జాన్వీ అందంగా కనపడినా మలయాళం మాట్లాడటానికి బాగా కష్టపడింది. కేరళలో సినిమా అన్నప్పుడు అక్కడ ప్రకృతి అందాలన్నీ చూపిస్తారు. ఓ పాటలో అవకాశం వచ్చినా పెద్దగా కేరళ అందాలను చూపించలేదు ఈ సినిమాలో. కాకపోతే కేరళ ఓనం పండుగ, అక్కడ ఆడే ఆటలను మాత్రం చూపించారు. క్లైమాక్స్ కాస్త సాగదీశారేమో అనిపిస్తుంది. సిద్ధార్థ్, జాన్వీ పెయిర్ మాత్రం కెమిస్ట్రీ అదరగొట్టేశాడు. పర్ఫెక్ట్ కపుల్లా ఒక కొత్త జంటలా కనిపిస్తారు. సినిమా విజువల్స్ అందంగా చూపించడంతో ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. అక్కడక్కడా కామెడీ కూడా వర్కౌట్ అయింది. ఈ సినిమాని తెలుగు, మలయాళంలో కూడా డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తే ఆడే అవకాశం ఉంది. యాక్షన్, సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు నడుస్తున్న సమయంలో ప్యూర్ కామెడీ లవ్ స్టోరీతో వచ్చి మెప్పించారు పరమ్ సుందరి. జాన్వీకి ఈ సినిమాతో అయినా బాలీవుడ్లో కమర్షియల్ హిట్ దొరుకుతుందేమో చూడాలి. జాన్వీ కపూర్ కెరీర్లోనే బెస్ట్ లుక్స్లో కనిపించింది. కేరళ అమ్మాయిగా చాలా అందంగా కనిపించడమే కాక నటనతో కూడా మెప్పిస్తుంది. బాలీవుడ్లో అమ్మాయిల favourite hero Sidharth Malhotra six pack body లుక్స్తో కనిపిస్తూ లవ్ స్టోరీలో పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు. ఈ సినిమాతో మరోసారి తన లేడీ ఫ్యాన్స్ని ఇంప్రెస్ చేయడం ఖాయం. జాన్వీని పెళ్లి చేసుకోబోయే పాత్రలో సిద్ధార్థ్ శంకర్ సెకండ్ హాఫ్లో ఎంట్రీ ఇచ్చి బాగానే మెప్పించాడు. సుందరికి కేర్ టేకర్గా మలయాళం నటుడు రెంజి పానికర్ బాగానే సెట్ అయ్యాడు. సిద్ధార్థ్ ఫ్రెండ్ పాత్రలో మంజోత్ సింగ్ అక్కడక్కడా నవ్విస్తాడు. జాన్వీ చెల్లి పాత్రలో ఇనాయత్ వర్మ క్యూట్గా మెప్పిస్తుంది. మిగిలిన నటీనటులు అంతా వారి పాత్రల్లో బాగానే నటించారు. త్రిబాణధారి బార్బరిక్ Movie Review. మహాభారతం పాత్రకు ఇప్పటి క్రైమ్ని లింక్ చేసి. సాంకేతిక అంశాలు. ఈ సినిమాకు సినిమాటోగ్రఫీ, విజువల్స్, మ్యూజిక్ చాలా ప్లస్ అయ్యాయి. ప్రతి విజువల్, ప్రతి ఫ్రేమ్ అందంగా చూపించారు. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం అదరగొట్టేశాడు. నార్త్, సౌత్ మ్యూజిక్ మిక్స్ చేసి పర్ఫెక్ట్గా ఇచ్చారు. పాటలు చాలా బాగున్నాయి. రిపీటెడ్ మోడ్లో వినొచ్చు. ఎడిటింగ్ కూడా ఎక్కడా ల్యాగ్ లేకుండా పర్ఫెక్ట్గా కట్ చేశారు. కథకు తగ్గట్టు కలర్ఫుల్గా కనిపించడానికి జాన్వీ, సిద్ధార్థలకు కాస్ట్యూమ్స్ బాగా డిజైన్ చేశారు. కథ పాతదే అయిన కొత్త లీడ్ తీసుకొని ఆసక్తికరంగా రాసుకున్నాడు దర్శకుడు. నిర్మాణపరంగా ఈ సినిమాకు బాగా ఖర్చుపెట్టినట్టు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది.
మొత్తానికి పరమ్ సుందరి రెగ్యులర్ కథతో సరికొత్తగా నార్త్, సౌత్ లవ్ స్టోరీకి కాస్త కామెడీ జోడించి తెరకెక్కించిన ఫీల్ గుడ్ సినిమా. ఈ సినిమాకు మూడు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. పరమ్ సుందరి సినిమాలో ప్రేమ, కామెడీ, కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు ఉన్నాయి. నార్త్, సౌత్ లవ్ స్టోరీ బాగుందా లేదా అనేది ప్రేక్షకుల తీర్పునే.